హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతని. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇదిగోండి, లేసేసిన చీరకైతే కొంగు ముళ్ళు అయితే ఫ్యాన్సీ ముళ్ళు వేస్తున్నానండి. ఇదిగోండి, కాటన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇవి ఈ బీడ్స్ తీసుకున్నానండి, ఫ్లవర్ బీడ్స్. ఇలా ఎక్కించుకున్నాను. తర్వాత ఆల్రెడీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, ఇది ఇలా ఎక్కించుకున్నాను. ఎవరైనా కొత్త వారు నేర్చుకోవాలనుకుంటే చాలా ఈజీ అండి. చాలా క్లియర్గా చెప్తున్నాను అర్థమయ్యేలాగే. ఇదిగోండి చూడండి, సూది ఇలా గుచ్చాను. ఇలా సింపుల్గా వేసుకోవచ్చండి. మనం ముందుగా ఇవి ప్రిపేర్ చేసుకున్నాం అనుకో ముళ్ళు, అసలు ఎంత ఈజీ అంటే చాలా ఈజీ అండి. ఇప్పుడు మళ్ళీ మనం ఇట్లా రివర్స్ చేసి ఇంకొక నాట్ వేసుకోవాలి. అట్లా ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందండి, ఎక్కడికి పోదు. చూడండి ఇట్లా ఇంకొకటి వేసి చూపించిస్తున్నాను. ఫస్ట్ నేను థ్రెడ్ని ఇలా తీసుకున్నాను. తర్వాత ఫ్లవర్ బీడ్ అయితే ఎక్కించుకున్నాను. తర్వాత ఇలా కుచ్చులు అయితే పెట్టేసానండి. తర్వాత ఇంకొక ఫ్లవర్ బీడ్ అయితే ఎక్కించుకున్నాను. వెరీ సింపుల్ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా సింపుల్గా వేసుకోండి.
ఇది కంప్లీట్ అయినట్టు ఇలా అన్నమాట. ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది చూడండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ లేస్కి శారీ కుచ్చులకి చాలా బాగుందండి. లుక్ వస్తే చాలా బాగుంది. ఓకే అండి.
చూడండి, ఫైనల్ లుక్ ఇట్లా వచ్చింది. కుచ్చులు అయితే కంప్లీట్ అయ్యాయండి. కొత్త వారైతే ఈజీగా నేర్చుకోవచ్చండి. లుక్ చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్, thank you.